ముగ్గురు, పేతురు, యోహాను, యాకోబు. ఆ ముగ్గురిలో అగ్రగణ్యుడిగా పేతురు గారు పిలువబడితే అత్యంత ప్రియమైన శిష్యుడిగా యోహాను గారు పిలువబడ్డాడు. ఎప్పుడు ప్రభు యొక్క రొమ్మును ఆనుకుని ఉండేవాడు, ప్రభు పక్కనే ఉండేవాడు. ప్రభు పక్కన ఉన్నవాడికి ప్రభు గురించి ఎక్కువ విషయాలు తెలుస్తాయి. మనం ఎవరి పక్కనైతే ఎక్కువ ఉంటామో, ఎవరితో ఎక్కువ సహవాసం చేస్తామో వాళ్ళ గురించి మనకు ఎక్కువ విషయాలు తెలుస్తాయి. మనం ఎప్పుడు బైబిల్ని గుండెలకు హత్తుకుంటే, ఎప్పుడు మనం బైబిల్తో సహవాసం కలిగి ఉంటే బైబిల్లో ఏమున్నాయో మనకు అర్థమవుతుంది. వాక్య సారాంశం మనకు అర్థమవుతుంది. వాక్య సారాంశము ముగ్గురు, పేతురు, యోహాను, యాకోబు. ఆ ముగ్గురిలో అగ్రగణ్యుడిగా పేతురు గారు పిలువబడితే అత్యంత ప్రియమైన శిష్యుడిగా యోహాను గారు పిలువబడ్డాడు. ఎప్పుడు ప్రభు యొక్క రొమ్మును ఆనుకుని ఉండేవాడు, ప్రభు పక్కనే ఉండేవాడు. ప్రభు పక్కన ఉన్నవాడికి ప్రభు గురించి ఎక్కువ విషయాలు తెలుస్తాయి. మనం ఎవరి పక్కనైతే ఎక్కువ ఉంటామో, ఎవరితో ఎక్కువ సహవాసం చేస్తామో వాళ్ళ గురించి మనకు ఎక్కువ విషయాలు తెలుస్తాయి. మనం ఎప్పుడు బైబిల్ని గుండెలకు హత్తుకుంటే, ఎప్పుడు మనం బైబిల్తో సహవాసం కలిగి ఉంటే బైబిల్లో ఏమున్నాయో మనకు అర్థమవుతుంది. వాక్య సారాంశం మనకు అర్థమవుతుంది. వాక్య సారాంశము.